క్రైస్తవులందరినీ అరెస్ట్ చేసేయండి, ఏ ఒక్కరిని ఉపేక్షించొద్దు. ముఖ్యంగా హిందువులుగా ఉన్నటువంటి వారు క్రైస్తవ్యంలోకి మారుతున్నారు చూసారా, ఇలాంటి వారిని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించొద్దు, ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసేయండి, ఏ ఒక్కరిని విడిచిపెట్టొద్దంటూ మహారాష్ట్ర సీఎం దేవేంద్ర గంగాధర్ గారు ఈరోజు సెన్సేషనల్ నిర్ణయం తీసుకున్నారు. అదేంటండి, క్రైస్తవులు చేసినటువంటి తప్పేంటి, ఎందుకు క్రైస్తవులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు, క్రైస్తవుల్ని ఎందుకు అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని చెప్పి తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. కొన్ని నమ్మలేని నిజాలు ఈరోజు మీ కళ్ళ ముందు పెడతా. ప్రస్తుతం మహారాష్ట్ర సీఎం దేవేంద్ర గంగాధర్ గారు ఎందుకు ఇంత షాకింగ్ నిర్ణయం తీసుకున్నారంటే ఒక్కటే ఒకటి కారణం అండి, కుల రాజకీయాలు. మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ రోజున కులాల మధ్య చిచ్చు పెట్టేలా రాజకీయ ఎత్తుగడలు వాళ్ళ యొక్క వ్యూహాలు ఉన్నాయి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఈ రోజున ఏదైనా అంశాన్ని మాట్లాడే సందర్భాల్లో లేదంటే ఏదైనా టాపిక్ని డైవర్ట్ చేసే విషయంలో కుల రాజకీయాలు, కుల చిచ్చులు పెట్టేసుకొని ఆ యొక్క విషయాన్ని చాటుకు వెళ్ళిపోయేలా చేయడంలో రాజకీయవేత్తలు ఈ రోజున చాలామందిలో మనం చూస్తూ ఉన్నాం. సో ఇందులో భాగంగానే అక్కడ కూడా జరిగేటువంటి సందర్భం ఇదే, కుల రాజకీయాలు మొదలు పెట్టేశారండి. ఈ కుల రాజకీయాలు ఇప్పుడు క్రైస్తవుల్ని ఎరగా వేసారు. ఒక రకంగా చెప్పాలంటే క్రైస్తవులు ఎర అయిపోయారు అంతే. ఏంటి, ఎందుకు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారండి, ఏం జరిగిందని చెప్పి అనుకోవచ్చు. ఈ రోజున క్రైస్తవులు ఎస్సీ దళితులు, ఎస్సీకి సంబంధించి హిందూ అని ఉందనుకోండి, ఒకవేళ ఈ ఎస్సీ హిందూ అన్నవాడు క్రిస్టియన్ అనుకోండి, క్రిస్టియన్ అయితే అతను క్రిస్టియన్ మతాన్ని స్వీకరించాడు కాబట్టి ఇప్పుడు బీసీసీలోకి కన్వర్ట్ అవ్వాలి అంటే నీ యొక్క క్యాస్ట్ అనేది ఏమవుతుంది, చేంజ్ అవుతూ ఉంది. ఎస్సీగా ఉన్నటువంటి హిందూ ఈరోజు క్రిస్టియన్ మతాన్ని స్వీకరించాడు కాబట్టి ఇప్పుడు నువ్వేమని పరిగణించబడుతున్నావు, బీసీసీలోకి కన్వర్ట్ అయిపోవాలి. లేదంటే ఈ రోజున ఎవరైతే ఎస్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు క్రైస్తవ మతాన్ని స్వీకరించి ఒకవేళ ఇంకా బీసీసీలోకి గనక కన్వర్ట్ అవ్వకపోతే ఇలాంటి వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేయండి, ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు అని చెప్పి అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దేవేంద్ర గంగాధర్ గారు ఆర్డర్స్ పాస్ చేశారు. సో ఇందులో భాగంగానే ఈ రోజున ఎస్సీల మీద జరుగుతున్నటువంటి మరో మారణకాండగా పరిగణించవచ్చు. ఇదేంట్రా బాబు, క్రైస్తవుల మీద ఎందుకు ఇంత దారుణాది దారుణాలు జరుగుతూ ఉన్నాయి? ఒక్కసారి మనం మనసు పెట్టి ఆలోచిద్దామండి. అసలు మతం మారేవాడు సర్టిఫికెట్ల కోసం మారతాడా? చెప్పండి, బాగా చెప్పండి. సర్టిఫికెట్ల కోసం మారతాడా, లేదంటే ఈ రిజర్వేషన్ అని కల్పించేస్తారని, లేదంటే ఈ యొక్క బీసీసీలోకి వస్తే డబ్బులు ఎక్కువ ఇచ్చేస్తారని, లేదంటే కొన్ని కొన్ని రకాలైన బెనిఫిట్స్ మనకు వచ్చేస్తాయని చెప్పి ఈ రకం కన్వర్ట్ కోసం మారతాడా? కేవలం ఒకటేనండి, ఆ దేవుని మీద ఉన్న నమ్మకంతో ఆ దేవుడు ఏదోలాగా నా కుటుంబాన్ని నన్ను కాపాడతాడు, మా కుటుంబానికి ఒక రక్షణ కల్పిస్తాడు. ఇదని కాదు, ఒకవేళ క్రైస్తవులు చాలామంది హిందువులుగా మారిన వాళ్ళు కూడా ఉంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరు నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు, వాళ్ళకి నచ్చిన మతం ప్రకారం వాళ్ళు చక్కగా జీవించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. సో వాళ్ళ మనోభావాలు వాళ్ళ ఇష్టాలు.
ఈ రోజున వాస్తవం మాట్లాడుకుందాం అంటే రేపు పొద్దున్న పరలోకి వెళ్తున్నాం అనుకో, రేపు పొద్దున్న దేవుడేమన్నా మిమ్మల్ని అడుగుతాడు సర్టిఫికేట్, ఏమయ్యా నువ్వు బీసీసీలో కన్వర్ట్ అయ్యావా, ఏది నీ సర్టిఫికేట్ చూపు, నువ్వు క్రైస్తవుడు అంటున్నావు కూడా చూపించని చెప్పి పోనీ దేవుడేమని దగ్గర ఆ డోర్ దగ్గర నుంచో నీ సర్టిఫికేట్ చూపించమని చెప్పి అడుగుతాడా? ఏంటండి ఈ రోజున క్రైస్తవుల మీద ఎంత దారుణ దారుణం. పోనీ ఇప్పుడు రెడ్లు ఉన్నారండి, మనకి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి క్యాస్టు? సో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు? క్రిస్టియన్. మరి ఆయనకి ఎందుకు క్యాస్ట్ చేంజ్ అవ్వలేదండి? అనేక మంది ఉన్నారు కదా, ఒక్క ఎస్సీలోనే వర్గీకరణ వచ్చిందా? మిగతా అన్నింటిలో వర్గీకరణ లేవా? అంటే వీళ్ళందరూ క్రిస్టియన్గా వాళ్ళ యొక్క క్యాస్ట్లో ఒకవేళ వాళ్ళకి ఏదో మతాన్ని స్వీకరించి తర్వాత క్రిస్టియన్లో కన్వర్ట్ అయిపోయారు అనుకో, వాళ్ళకి క్యాస్ట్లు చేంజ్ అవ్వా? ఒక్క ఎస్సీలోనే క్యాస్ట్లు చేంజ్ అవుతాయా? ఎందుకండి ఈరోజు దళితుల మీద ఎంత దారుణాతి దారుణంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు? సో ఇది కాస్త పక్కన పెట్టండి పోనీ. ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల్ని అభివృద్ధిలో తీసుకురావడం కోసం ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో అనేక ఆర్టికల్స్ ఈ రోజున ప్రతి ఒక్కరూ చైతన్యపడాలి, ప్రతి ఒక్కరూ తమ యొక్క జీవన విధానంలో మెరుగైన జీవితాన్ని అనుభవించాలని చెప్పి ఆ మహానుభావుడు ఆయన కోరికని, ఆయన చేసినటువంటి ఆలోచనలన్నింటిని తొంగలో తొక్కేయాలి. ఈ రోజున వాటిని ఆర్టికల్స్ని కొన్నిటిని మార్చి, కొన్ని విషయాల్ని క్రోడీకరించి, కొన్ని విషయాలు జోడించి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళకి నచ్చిన కోణంలో వాళ్ళు మార్చుకుంటూ ఈ రోజున కులాల మధ్య చిచ్చు పెట్టి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఈరోజు వాస్తవాలు మాట్లాడుకుందాం. క్రైస్తవుల మీద ఎందుకు ఇంత వివక్ష చూపుతా ఉన్నారు? క్రైస్తవులు ఏం చేశారు ఈ రోజున? ఈ రోజున బీసీసీ అలా ఏం చెప్తా ఉంది? అప్పట్లో ఇప్పుడు బీసీసీలో కన్వర్ట్ అవ్వాలంటున్నారు కదా. ఈ బీసీసీ అనే చట్టాన్ని 1979లో తీసుకొచ్చారు. అసలు ఈ బీసీసీ అనేది ఏం చెప్తా ఉంది? సామూహికంగా విద్యాపరంగా వెనకబడిన వారిని చూడండి, వాళ్ళకి చేయూతనివ్వండి, వాళ్ళకి ఈ యొక్క బీసీసీలోకి తీసుకోండి, మనం వాళ్ళని చైతన్యపరుద్దామని చెప్పి ఈ చట్టం అలా చెప్తా ఉంది. 1980లో కొంతమంది దీంట్లో మార్పులు చేర్పులు చేసి మతాల కంట కట్టేశారండి. మతాల కంట కట్టేశారు. అసలు ఏం చెప్తా ఉంది? సామూహికంగా విద్యాపరంగా వెనకబడిన వారిని బీసీసీలోకి చేర్చండి, వాళ్ళకి మనం సపోర్ట్గా నిలబడదాం, అందరికీ కాస్త రిజర్వేషన్లు కల్పిద్దాం, వాళ్ళకి సపోర్ట్నెస్గా ఉందామని చెప్పి అసలు నిర్ణయం అదైతే 1980లో దీన్ని మార్పులు చేర్పులు చేసి ఏకంగా ఇప్పుడు ఏం చేశారంటే దాన్ని మతపరంగా సృష్టించేసి క్రిస్టియన్స్గా ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒకవేళ ఎస్సీ అయితే గనక వీళ్ళు హిందువులుగా ఉండి ఎస్సీగా ఉండి వీళ్ళు గనక క్రిస్టియన్ కనుక అనిపించుకుంటే ఖచ్చితంగా వీళ్ళు బీసీసీలోకి పరిగణించబడతారు అని చెప్పి తీర్మానం చేశారు. సరే, తీర్మానం చేశారు, రైటే. ఇప్పుడు ఎవ్వరికీ లేనటువంటి చాలా కులాలు ఉన్నాయి కదండి. ఏ కులాలు వారైనా సరే వాళ్ళకి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరిస్తూ ఉన్నారు, వాళ్ళకి నచ్చిన మతాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. మరి ఒక్క ఎస్సీలోనే ఎందుకు ఇన్ని మార్పులు, ఎందుకు ఇన్ని మార్పులు చేర్పులు ఏం చేశారండి ఎస్సీలు?
ఈరోజు చాలామంది రెడ్లు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, అనేక మంది రకరకాల వాళ్ళు ఉన్నారు. ఒకవేళ వాళ్ళకి నచ్చిన మతాన్ని స్వీకరించి క్రైస్తవ్యంలోకి వస్తే వాళ్ళకి ఎందుకండి మార్చరు? వాళ్ళు బీసీసీలోకి పరిగణించబడరా? అంటే వాళ్ళ క్యాస్ట్లో వాళ్ళకే ఉంటున్నాయి, ఒక్క ఎస్సీకి సంబంధించి ఎందుకండి? సరే, ఇవన్నీ కాస్త పక్కన పెట్టండి. అసలు కులాలు వద్దు, ఏమి వద్దు, మన క్రైస్తవ్యం గురించి రెండు మాటలు మాట్లాడుకుందాం. ఈ రోజున క్రైస్తవ్యంలో రేపు అన్న రోజున దేవుడు మాకేమైనా సర్టిఫికెట్లు అడుగుతానని చెప్పాడా? సర్టిఫికెట్లు ఉంటేనే పరలోక రాజ్యం అని చెప్పాడా? లేదు కదా. ఈ రోజున ఈ కులాల మధ్య ఎలాంటి వాటి మీద చిచ్చు పెట్టకుండా సింపుల్గా రెండు మాటలు చెప్పుకుందామా? ఒకటే, మద్యపాన నిషేధం. ఇది ఉంది కదా. ఈ మద్యపానాన్ని నిషేధం చేస్తే యావత్ రాష్ట్రాలు రాష్ట్రాలు బాగుపడతాయి కదా. ఈ మద్యానికి బానిసయ్యి అనేక మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు కదా. ఈ మద్యాన్ని అరికట్టే విధంగా చర్యలు తీసుకుంటూ మనిషికి రక్షణ కల్పించే విధంగా, శాంతి భద్రతలు భంగం కల్పించే విధంగా నిర్ణయాలు తీసుకుంటే మంచి పని కదా. ఇలాంటి వాటి గురించి ఆలోచించరు. ఇలాంటి వాటిలు మనకు వద్దు. ఈ రోజున ఒక్క ఎస్సీ వీళ్ళ మీద ఎందుకండి కుల రాజకీయాలు? ఎందుకండి అవసరం మనకే? పోనీ ఇది కాస్త పక్కన పెట్టండి. ఈ రోజున మహిళలకు రక్షణ లేదని చెప్పి అనేక వార్తలు మనం వింటా ఉన్నాం. ధర్మస్థల సంఘటనలు కనుక చూడండి, ఎంత దారుణమైన సంఘటనలు. ఇలాంటి అరికట్టే విధంగా చర్యలు తీసుకోవచ్చు కదా. అనేక మందికి రక్షణ కల్పించే విధంగా కొన్ని వాస్తవాల్ని మార్పులు చేర్పి, రాజ్యాంగంలో కొన్ని మార్పులు చేర్పులు చేసి మనిషికి రక్షణ కల్పించే విధంగా కొన్ని చట్టాలు తీసుకురావచ్చు కదా. ఈ కులాల మధ్య చిచ్చులు కాకుండా, రిజర్వేషన్లో మార్పులు చేర్పులు కాకుండా, అరే మనిషి అంతా ఒకటే, ఈ మనిషి చచ్చిపోతే ఎవడైనా సరే భూమిలో పాతి పెట్టాల్సిందే, బ్రతుకున్నంతకాలం వీడు ఏదో ఒక కష్టం అనిపిస్తూనే ఉంటాడు, బ్రతుకున్నంతకాలం ఏదో ఒక నిందలు అవమానం అనిపిస్తూ ఉంటాడు. సో ఇలాంటి వారికి, ఇలాంటి ఇబ్బందులు పడేవారికి కొన్ని చట్టాలు మార్పులు చేర్పులు చేద్దాం, కొన్ని జాబ్స్ పరంగా కానీ కొన్ని కొన్ని విధంగా కానీ కొన్ని కొన్ని విషయాలు వీళ్ళకి క్రోడీకరించి నేర్పిద్దాం అని చెప్పి ఇలాంటి సవరణలు చేసుకొని మనిషికి ఉపయోగపడే విధంగా చేయొచ్చు కదా. ఎందుకంటే కుల రాజకీయాలు? కులాలు మనకేమైనా అన్నం పెట్టేస్తాయా? కుల రాజకీయాలు చేయడం వల్ల మనకేమైనా ఇబ్బంది అవుద్దా? వాస్తవ మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ స్వార్థ అభివృద్ధి కోసం మతాల మతాల మధ్య, కులాల కులాల మధ్య చిచ్చులు పెట్టొద్దు సార్. దయచేసి ఈ రోజున క్రైస్తవ్యాన్ని ఒక్కదాన్నే టార్గెట్ చేసుకొని, ఎస్సీ వాళ్ళనే టార్గెట్ చేసుకొని ఈ రోజున మీరు తీసుకున్న నిర్ణయాలు ఏమైనా మీ పార్టీకి మీకు మంచి అవుతాయేమో కానీ రాష్ట్రానికి రేపొద్దున్న ఓటర్స్ని ఉపయోగించుకుంటగానికే మీరు చేసే పనులు తప్ప కనీసం నైతిక విలువలు ఉంటాయి కదా సార్, నైతిక విలువలు పాటించాలి కదా. ఈ రోజున వాస్తవం ఆలోచించండి. మనిషికి ఉపయోగపడే విధంగా చట్టాలు తీసిరండి, మనిషికి ఉపయోగపడే విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేయండి, అందరూ సంతోషిస్తారు, అందరూ హ్యాపీగా ఉంటారు. ఈ భారతదేశంలో అందరూ సమానమే.
అందరూ ఒకటే, అన్ని మతాలు సమానమే అని చెప్పి చెప్పుకుంటాక బాగున్నాయి తప్ప పాటించడానికి ఏది మార్గాలు? ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. సో ఇలాంటి వీడియోలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన క్రిస్టియన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సమాజంలో జరుగుతున్నటువంటి క్రిస్టియన్ల మీద జరుగుతున్నటువంటి దాడులు, క్రిస్టియన్ కావాల్సిన ఇన్ఫర్మేషన్, క్రిస్టియన్స్కి సపోర్ట్ ఉండే కొన్ని కొన్ని వీడియోలు నేను చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you.